Hello friends, welcome to Shaik birds Adilabad channel. Birds కోసం మనం toys ఎలా తయారు చేయాలి మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చాలా ఈజీగా మనం ఇంట్లోనే మనం ఇవి తయారు చేసుకోవచ్చు. ఇది మనం ఒకవేళ ఆన్లైన్లో పర్చేస్ చేస్తే చాలా ప్రైస్ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మనం మార్కెట్లో కూడా ఇవి పర్చేస్ చేస్తే చాలా ప్రైస్ ఎక్కువగా ఉంటుంది. అందుకోసం మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అది ఎలా తయారు చేయాలి మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అందుకోసం చూడండి, నేను ఇది వేపాకు కొమ్మలు తీసుకుని వచ్చాను. ఇది ఎందుకు తీసుకొచ్చాను, ఇది చాలా మంచిది. ఇది న్యాచురల్ డివార్మింగ్ లెక్క మనకు birds కోసం పనికి చేస్తుంది. ఇంకా ఇది toys మనకు మన బర్డ్స్కి ఎంతో అవసరం. ఎందుకంటే ఇప్పుడు బ్రీడింగ్ సీజన్ ఆఫ్ ఉన్న తర్వాత birds దీనిలో బిజీగా ఉంటాయి, వీటితో ఆడుకుంటూ ఉంటాయి. మనం ఇవి ఇవ్వకపోతే birds చాలా ఫైటింగ్ అవి చేసుకుంటూ ఉంటాయి. కనుక ఇవి ఒకవేళ మనం ఇవి కాలంలో ఉంచినప్పుడైతే వీటితో అవి ఆడుకుంటూ దీనిలోనే బిజీగా ఉంటాయి. ఇదిగోండి, నేను ఒక కట్టర్ తీసుకుని వచ్చాను. వీటి సహాయంతో ఇవి పీసులతో కట్ చేస్తాను. నేను నా దగ్గర ఉన్న birds కోసం నేనే తయారు చేసుకుంటాను. బ్రీడింగ్ బాక్సెస్ కానివ్వండి, కేజెస్, వాటి కోసం toys అవి నేనే స్వయంగా తయారు చేసుకుంటాను. అందుకోసం నేను కట్టర్ ఇంకా వీటిని హోల్స్ వేయడానికి డ్రిల్ మషిన్ కూడా తీసుకుని వచ్చాను. నేను ఈ డ్రిల్కి ఫోర్ ఎంఎం బిట్ ముందు పెట్టాను. ఎందుకంటే దీంతో హోల్స్ వేసి జీరో వైర్తో మనం ఇది మొత్తాన్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇవి ఎలా తయారు చేస్తున్నానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ముందుగా ఈ వేపాకు మొక్కల్ని మనం కట్ చేసుకోవాలి. అన్ని పీసెస్ నేను తయారు చేస్తున్నాను. ఇందులో కొన్ని బిగ్ సైజ్ కూడా తయారు చేస్తాను, కొన్ని స్మాల్ సైజు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సైజ్లో ఈ పీసెస్ నేను కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఒక డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ నేను ఈ పీసెస్తో నేను తయారు చేస్తున్నాను. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఈ మన toys తయారు చేస్తాను birds కోసం. ఎందుకంటే పీసెస్ నేను కట్ చేసుకున్నాను. ఇప్పుడు నేను వీటిని డ్రిల్ వేస్తున్నాను. మనం హోల్స్ వేసేటప్పుడు సరైన సేమ్ సైజ్ హోల్స్ వేయాలి, ఇంకా సైజ్ని చూసి వేయాలి. అదేవిధంగా మనం హోల్స్ అనేవి వెనక ముంగట ఇలా హోల్స్ ఇలా వేయడం వల్ల ఏమవుతుందంటే అవి సరైన సైజులో ఇంకా లైన్లో అవి రావు. అందుకోసము హోల్స్ కూడా మనం సమానంగా కొలిచి వాటిలో హోల్స్ వేయాలి. ఇదిగోండి, ఫోర్ ఎంఎం డ్రిల్ నేను తీసుకున్నాను వీటిని, వాటితో వీటిని హోల్ వేస్తున్నాను. పోయిన సీజన్లో కూడా నేను ఈ toys తయారు చేశాను, కానీ నేను వీటికి వైర్తో కట్టాను. బర్డ్స్కి చాలా మన బడ్జీస్ కానివ్వండి, ఆఫ్రికన్ లవ్ birds, cocktails, వీటికి కరిచే అలవాటు చాలా ఎక్కువగా ఉంటుంది. అవి మీరు ఏదైనా ఐటమ్స్ ఇచ్చినప్పుడు కానీ వాటిని కరుస్తూనే ఉంటాయి అవి టాయ్స్ని. అందుకోసం అవి మొత్తం వైర్ని తీసేస్తాయి. ఈరోజు నేను వాళ్ళ కోసం ఈ వేపాకు మొక్కల్ని తీసుకుని వచ్చాను. ఎందుకంటే బర్డ్స్కి కరివే అలవాటు చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకోసం అవి వీటిని కరుస్తూ వీటిని తింటూనే ఉంటాయి. దానివల్ల వాటికి ఒక న్యాచురల్ డివార్మింగ్ లెక్క కూడా ఈ పని చేస్తుంది ఈ వేపాకు మొక్కలు.
ఇది కూడా చూడండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సైజులు తయారు చేశాను. ఇక్కడ చూడండి, ఇంకా స్మాల్ పీసెస్ కూడా తీసుకున్నాను ఈ సైజులో. ఇక్కడ చూడండి, ఇవి వేరే మోడల్ తయారు చేస్తాను ఈ దీంతో. ఇంకా ఇటు పక్క కూడా ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇలా వీటిని హోల్స్ వేసాను, అది కూడా చూడండి. వీటి ఈ పీస్కి ఒక టూ హోల్స్ వేసాను, వేరే దానికి ఒకటే హోల్ వేసాను సెంటర్లో. ఇదిగోండి, ఇది డిఫరెంట్ మోడల్ తయారు చేస్తాను దీంతో. ఇక్కడ చూడండి, ఇక్కడ స్మాల్ సైజ్ ఉన్నాయి, దీంతోనే కూడా ఒక వేరే మోడల్ తయారు చేస్తాను. ఇంకా చూడండి, ఇది వేపకు, ఇది కూడా పొట్టు కూడా తీసుకొని వచ్చాను. ఇది birds వీటిని కూడా తింటూ ఉంటాయి, దానివల్ల కూడా వాళ్ళకి ఒక డివార్మింగ్ లెక్క పని చేస్తుంది. ఇది కూడా ఇది కూడా చాలా మంచిది మన birds కోసం. ఇప్పుడు బ్రీడింగ్ సీజన్ వచ్చే ముందు మన బర్డ్స్కి అన్ని డివార్మింగ్ చేస్తూ ఉండాలి. ఆ తర్వాతనే birds అనేవి ఇప్పుడు హెల్తీగా ఉంటే ఆ తర్వాతనే అవి చాలా వచ్చే సీజన్లో చాలా మంచిగా అవి బ్రీడింగ్ చేస్తాయి. ఒకవేళ ఇప్పుడు అవి హెల్తీగా లేకపోతే వచ్చే సీజన్లో అవి బ్రీడింగ్ అనేవి చేయవు. అందుకోసం చూడండి, ఇలా birds కోసం ఈ వేపాకు తయారు చేస్తున్న toys కూడా నేను ఇప్పుడు తయారు చేస్తున్నాను. ఇది చూడండి, ఇప్పుడు ఈ పీసెస్ చూడండి, వీటిని నేను ఒక టూ హోల్స్ వేసాను చూడండి. ఆ సైడ్ హోల్స్ వేసాను, అటు కార్నర్లో ఇటు కార్నర్ హోల్స్ వేసాను. ఇదే విధంగా ఈ దీనిలో చూడండి, ఈ పీసెస్కి ఇలా అడ్డంలో హోల్ వేసాను. అదేవిధంగా చూడండి, వేరే టాయ్స్ని చూపిస్తాను. వీటిని చూడండి, సెంటర్లో హోల్ వేసాను చూడండి. వాటిని ఇగో పీసెస్ చూడండి, నిలువుల ఒక హోల్స్ వేసాను చూడండి. దీనిలో ఇలా మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ తయారు చేస్తున్నాను. ఇదిగోండి, ఈ దీన్ని చూడండి, దీనిలో టూ హోల్స్ వేసాను, అటు మూలకు ఇటు మూలకు. చూడండి, దీనిలో స్మాల్ పీసెస్ తీసుకున్నాను, వాటిని కూడా చూడండి ఇలా నిలువ హోల్ వేసాను. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేస్తున్నాను ఒకటి మీకు తయారు చేసి కూడా చూపిస్తాను. అన్నీ తయారు చేసే వీడియో చాలా పెద్దగా అయిపోతుంది కనుక ఒకటే తయారు చేస్తాను, అది మీకు చూపిస్తాను తయారు చేసి, అది నేను ఎలా తయారు చేస్తాను. అందుకోసం చూడండి, ఇప్పుడు వీటి అన్నిటికీ మనం తయారు చేయడానికి ఇప్పుడు నేను జీ వైర్ తీసుకుంటాను చూడండి. ఈ జీ వైర్ని ఇలా బెండ్ చేసుకున్నాను. ఈ జీ వైర్ని మనం పూలమాలలు ఎలా తయారు చేస్తారో గుచ్చి అలాగనే వీటిని తయారు చేసుకోవచ్చు ఈజీగా. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు మనం వీటిని డ్రిల్ వేసాము, హోల్స్ ఆల్రెడీ వేసి ఉన్నాయి కనుక తొందరగానే ఇవి తయారైపోతాయి. హోల్స్ పెద్ద సైజ్ వేయలేదు నేను, లేకపోతే అవి చాలా లూజుగా ఉంటాయి. ఆ తర్వాత అవి birds వాటిని కొరికి తొందరగానే కొరికి పాడేస్తాయి. అందుకోసం ఇలా స్మాల్ సైజ్ హోల్స్ వేసాను చూడండి. మనం దీనిలో ఒకవేళ దారంతో కానివ్వండి కట్టినప్పుడు అయితే ఇవి తొందరగానే ఇరిగిపోతాయి, ఎందుకంటే birds కరుకుతూ ఉంటాయి కనుక. అందుకోసం నేను జీ వైర్ యూజ్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇలా ఈజీగా తొందరగానే మనం తయారు చేసుకోవచ్చు ఈ toys. దీంతో birds చాలా హ్యాపీగా దీంతో ఉంటాయి, చాలా మంచిగా ఆడుకుంటాయి చూడండి. అది కూడా మీకు చూపిస్తాను ఎలా birds దీంతో ఆడుకుంటున్నాయి చూడండి. ఇలా పీసెస్ చూడండి వేస్తున్నాను ఒక్కొక్క పీస్.
సెంటర్లో హోల్ వేసిన పీస్ వేస్తున్నాను. అదేవిధంగా ఒక పీస్ స్మాల్ పీస్ వేస్తున్నాను దీనిలో, ఒకటి బిగ్ పీస్ వేస్తున్నాను. ఎందుకంటే ఆ పీస్కి రెండు పీస్కి మధ్యలో ఒక స్మాల్ పీస్ వేస్తున్నాను. దానివల్ల వాటికి కొంచెం గ్యాప్గా ఉంటుంది, ఇంకా birds దానిపైన ఎక్కుతూ ఉంటాయి. ఫస్ట్ స్టెప్ లెక్క వాటికి పని చేస్తాయి బర్డ్స్కి. అందుకోసం ఇలా గ్యాప్ ఇచ్చి ఒక దాని తర్వాత ఒకటి వేస్తున్నాను చూడండి. ఒక బిగ్ పీస్, ఒకటి స్మాల్ పీస్ ఇలా వేస్తున్నాను. ఇంకా చాలా ఈజీగా చాలా తక్ తక్కువ ప్రైస్లోనే మనం ఇంట్లోనే ఇవి తయారు చేసుకోవచ్చు ఈ birds కోసం. అదేవిధంగా మనం ఆన్లైన్ కానివ్వండి, పెట్ షాప్లో చాలా ప్రైస్ ఎక్కువగా ఉంటుంది. ఇంకా వాళ్ళు వీటికి కలర్స్ అవి వేసి అమ్ముతారు. ఇదే విధంగా ఇది వేపాకు చాలా మంచిది మన birds కోసం, అందుకోసం నేను ఇదే యూజ్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇలా ఒకటి నిలువు ఒక అడ్డం మీద వేసుకొని ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేను త్రీ మోడల్స్ తయారు చేశాను చూడండి. ఇది డిఫరెంట్ మోడల్ మీకు చూపించాను. ఇప్పుడు నేను ఇలా తయారు చేశాను. ఇది ఒక మోడల్ తయారు చేశాను. ఇదిగోండి, చాలా మంచిది, పెద్ద సైజులో ఉన్నది ఇది అయితే. ఇప్పుడు చూడండి, దాని పక్కకు ఉన్న చూడండి, ఇది స్టెప్స్ లేక ఒక తయారు చేశాను. ఇది ఒక మోడల్ ఉన్నది చూడండి. దాని తర్వాత ఇంకొక చూడండి, ఒక స్మాల్ సైజ్ మోడల్ తయారు చేశాను, ఒక మన సన్నటి కట్టెలతో ఇది ఒక తయారు చేశాను. వీటిని నేను ఏం చేస్తానంటే, ఒక నా దగ్గర ఒక పాత చైన్ కూడా ఉన్నది, పోయిన సీజన్లో యూజ్ చేసింది. ఆ చైన్ని కట్టేస్తాను ఉయ్యాలలేక. ఇదిగోండి, ఇప్పుడు ఇది వాటి ఒక పొట్టుతో తయారు చేసింది. నేచురల్ డివార్మింగ్ కోసం ఒక టూ తయారు చేశాను. ఇవి మొత్తం ఇప్పుడు నేను నా కాలంలో తీసుకుపోయి ఇవి మొత్తం ఇవి కట్టేస్తాను. ఇప్పుడు ఎందుకంటే అన్ని birds ఒకటే చోట ఉన్నాయి, మీకు తెలిసింది. జావా స్పారో కానివ్వండి, budgies, African love birds, cockatiels. Season తర్వాత నేను అన్ని కాలంలో ఒక్కొక్క కడతాను, కానీ ఇప్పుడు అన్నీ ఒకటే చోట ఉన్నాయి కనుక అన్నీ ఒకటే కాలంలో కట్టేస్తాను. ఇప్పుడు అన్ని birds ఆ దీంతో ఆడుకుంటూ ఉంటాయి. దానివల్ల అవి ఎక్కువ ఫైటింగ్ అనేది చేయవు. లేకపోతే అవి చాలా ఫైటింగ్ చేసుకుంటాయి. ఇంకా కా మన ఆఫ్రికన్ birds కానివ్వండి, అవి వాటిని కాళ్ళను కొరుకుతూ ఉంటాయి వేరే బర్డ్స్కి. అందుకోసం అవి బిజీగా ఉండాలని ఇది తయారు చేసి ఇస్తున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు సీజన్ ఆఫ్ ఉన్నది, అవి దీంట్లోనే బిజీగా అయిపోతాయి. ఇదిగోండి, ఇలా ఇది చాలా మంచిగా తయారైంది ఇదైతే. దీని యొక్క మొత్తం స్టిక్స్ ఇలా ఊగుతున్నాయి, వాటికి మంచిగా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు చూడండి, ఇది చూపి చూపిస్తుంది, చాలా మంచిగా తిరుగుతున్నాయి ఇవి పెట్టిన కట్టెలు అయితే. ఇదిగోండి, చాలా మంచిగా తయారైపోయింది ఇది కూడా. ఇప్పుడు నేను తీసుకుని పోయి నేను వచ్చేసాను. ఇప్పుడు నా birds కాలనీలో. చూడండి ఎంత హెల్దీ birds ఉన్నాయి, చాలా మంచి కలర్స్లో ఉంచాను ఈ సీజన్లో birds. దీనిలో చూడండి అన్నీ రిలీజ్ చేశాను. దీనిలో కాక్టైల్ కూడా దీనిలో రిలీజ్ చేసేసాను. ఇది కూడా అన్ని birds దీనిలోనే ఉన్నాయి ఒకటే కాలనీలో. ఇప్పుడు చూడండి ఈ birds కోసం ఈ toys కూడా దీన్ని తీసుకొని వచ్చేసాను. ఇప్పుడు అన్ని toys నేను ఇక్కడ కట్టేస్తాను. వాటితో birds కూడా ఆడుకుంటాయి, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు birds అయితే భయపడుతున్నాయి, ఎందుకంటే ఇప్పుడు నేను ఇప్పుడే కాలనీలో వచ్చాను కనుక అవి భయపడుతున్నాయి. ఇప్పుడు వీటిని కట్టిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి కట్టక ముందు కాలనీ ఎలా కనిపిస్తుంది చూడండి. ఇవి కట్టిన తర్వాత చూడండి కాలనీ ఎలా కడతా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు నేను కట్టేశాను నా birds కాలనీలో రెండు. నేను అవి వేపాకు చూడండి పొట్టుని ఇలా వాటి స్టిక్స్ దగ్గర కట్టాను, ఎందుకంటే birds stick పై కూర్చుండి కూడా వాటిని తింటూ ఉంటాయి. అందుకోసం దగ్గరనే కట్టాను స్టిక్స్కి, తినాలని birds అవి. మన ఆఫ్రికన్ కానివ్వండి, African love birds, budgies, cockatiel వీటిని తింటుంటాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి కట్టాను చూడండి పెద్ద సైజులో. ఇదిగోండి ఇక్కడ ఒక స్టెప్ మోడల్ది ఇక్కడ కట్టాను. ఇది ఇంకోది చూపిస్తాను చూడండి, స్మాల్ సైజ్ దీన్ని తయారు చేసింది. వాటిని ఒక నా దగ్గర ఉన్న పాత చైన్తో వాటిని కూడా కట్టేశాను. అది కూడా చాలా మంచిగా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ చూడండి ఇది ఎలా కనిపిస్తుంది. ఇది మంచిగా ఉయ్యాల లేక కూడా పనిచేస్తుంది చూడండి అది. ఇప్పుడు birds అయితే బిజీగా ఉంటాయి దీంతో ఆడుకోవడం. ఇప్పుడు బ్రీడింగ్ సీజన్లో ఏమవుతాయంటే birds అవి చిక్స్ని తినిపించిన దానిలో బిజీగా ఉంటాయి. కానీ ఇప్పుడు సీజన్ ఆఫ్ ఉన్నది. ఇప్పుడు సీజన్ ఆఫ్ ఉన్న తర్వాత birds అనేవి ఎక్కువ సీడ్స్ కూడా తినవు. అదేవిధంగా బ్రీడింగ్ సీజన్లో నా దగ్గర వన్ మంత్లో వన్ క్వింటల్ birds అనేవి సీడ్స్ తింటుండే. ఇప్పుడు సీజన్ ఆఫ్ ఉన్నది తర్వాత కనుక ఇప్పుడు ఎక్కువగా సీడ్స్ తింటలేవు అవి. ఇదిగోండి toys, ఇది మంచిగా birds కోసం ఇస్తుంది. ఇప్పుడు చూడండి మొత్తం నేను ఇప్పుడు నేను కట్టేశాను నా birds కాలనీలో. ఇప్పుడు birds కాలనీకి బయటకి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. ఎందుకంటే ఇప్పుడు నేను కాలనీ లోపల ఉన్నా కనుక birds అనేవి భయపడుతున్నాయి, వీటిని కూర్చుండే తొందరగా దీనిపై కూర్చుండవు అవి. ఇప్పుడు బయటికి రాగానే చూడండి ఎంత తొందరగా దీనిపై కూర్చుంటాయి అవి. నేను ఇప్పుడు బయటికి వెళ్ళి మీకు చూపిస్తాను నా birds కాలనీలోకి వెళ్ళి. ఇదిగోండి బయటికి రాగానే చూడండి కాక్టైల్ ఎంత మంచిగా దానిపై కూర్చున్నా చూడండి. ఈ సీజన్ లాస్ట్ సీజన్లో ఈ వెళ్ళిన చిక్స్ ఇది కాక్టైల్ది చూడండి ఎలా కూర్చున్నా చూడండి దానిపైన. ఇప్పుడు కొద్ది చూడండి ఆఫ్రికన్ లవ్ birds కూడా ఎలా కూర్చుంటాయి అది కూడా మీకు చూపిస్తాను. ఇది కూడా వచ్చేసి ఆఫ్రికన్ లవ్ birds చూడండి ఎలా వాటిని కొరుకుతున్నాయి, ఎలా చూడండి ఎక్కుతున్నాయి చూడండి దానిపైన. ఇదిగోండి ఎలా ఆడుకుంటున్నాయి ఆఫ్రికన్ లవ్ birds. ఇదిగోండి ఇలా స్టెప్స్ పైన ఎక్కుతున్నాయి. ఇలా నేను స్మాల్ స్మాల్ పీసెస్ సెంటర్లో ఉంచాను కనుక ఆ గ్యాప్ వచ్చింది, దానివల్లనే వాళ్ళకు స్టెప్స్ లేక పనిచేస్తుంది చూడండి ఎలా ఎక్కుతున్నాయి. ఇంకా నేను ఇక్కడ మూలకు కట్టిన అదే నేచురల్ డివార్మింగ్ ఒక వాటిని కూడా చూడండి ఎలా ఆఫ్రికన్ లవ్ birds తింటుంది, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. కాక్టైల్ దీన్ని కొరుకుతుంది చూడండి. బర్డ్స్కు కొరకడం చాలా అలవాటు ఉంటుంది, అందుకోసం చెప్పాను ముందు మీకు.
అవి కొరుకుతూ ఉంటాయి. ఇదిగోండి అటు blue marks African lovebirds చూడండి, అటు తిరిగి విని ఇప్పుడే అవి వీటిని తింటుండే మనం కట్టిన మన వేపాకు పొట్టుది చూడండి, అది ఇంకా ఇంకా చూడండి తింటుంది అది. వాటికి ఇది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాయి బర్డ్స్ ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగనే మీ ఇంట్లోనే తయారు చేసుకొని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు toysని. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye friends.